Hi, hello, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. కల్కి మూవీ గురించి మాట్లాడదాం ఈరోజు సుకేష్ శర్మ గారితో. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
సుకేష్ శర్మ గారు, కల్కి మూవీ ఇవాళ మార్నింగ్ రిలీజ్ అయింది. అయితే కల్కి మూవీలోని పాత్రలు కానీ కొన్ని సీన్స్ కానీ చాలా బాగా ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా అశ్వత్థామ అనే క్యారెక్టర్, నేను ఇంకా మూవీ చూడలేదు కాబట్టి దాని గురించి పెద్దగా మాట్లాడలేను. అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ అయితే చాలా బాగుంది మనకు ట్రైలర్స్లో చూసినంత మటుకు. అయితే కల్కి అసలు నిజంగా ఎప్పుడు అవతరిస్తాడు? ఈ సినిమాలో ఏమన్నా ఇప్పటిదాకా చూసిన సీన్స్లో ఏదన్నా మహాభారతంలో కానీ అలా ఎక్కడన్నా రెలవెంట్గా ఉందా ఏంటి? ఈ సినిమా ఎలా ఉండబోతోంది? కల్కి అవతారం ఎప్పుడు వస్తుంది?
మీరు అడిగినటువంటి ప్రశ్నలకు శాస్త్రములో మరియు పురాణాలలో కొన్ని సంఘటనలు, కొన్ని వాస్తవికత, కొన్ని వాస్తవ వివరాలను నేను మీకు తెలియజేస్తానమ్మా. నేను కూడా ఈ మూవీ చూడలేదు. అయితే ఒక మూవీకి సంబంధించినటువంటి ట్రైలర్లో అశ్వత్థామ గారు, అమితాబ్ బచ్చన్ గారు అశ్వత్థామ క్యారెక్టర్ చేశారు అని ట్రైలర్లో చూపెట్టారు. అయితే అందులో ఉండేటటువంటి అశ్వత్థామ నిజమైనటువంటి అశ్వత్థామకు చాలా తేడాలు ఉన్నాయండి. అశ్వత్థామ ఒళ్ళంతా పుండ్లు ఉన్నట్టు, అది కప్పుకోవడానికి అదంతా ఒక రకమైనటువంటి గుడ్డ కప్పుకున్నట్టు, తర్వాత ఇక్కడ ఒక మణి ఉన్నట్టు, అవన్నీ ఒక రకమైన డిజైన్ చేశారు అశ్వత్థామ క్యారెక్టర్ని.
డిజైన్ చేశారా? మామూలుగా కూడా అశ్వత్థామకి అది ఒక శాపం అని అనేసి వింటూ ఉంటాం కదా, చర్మ రోగంతో బాధపడటం.
లేదండి, అదే అయితే కలియుగం ప్రారంభమైన మూడు వేల సంవత్సరాల వరకు మాత్రమే అశ్వత్థామకు ఒళ్ళంతా పుండ్లుంటాయి. అయితే మూడు వేల సంవత్సరాల తర్వాత తిరిగి తన యొక్క దివ్య దేహాన్ని నువ్వు పొందుతావు. కానీ కలియుగాంతం వరకు కూడా నీవు నీ యొక్క మృత్యువు కొరకు ఎదురు చూస్తూ ఉంటావు అని మహాభారతంలో శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి వరం. ఈ లెక్క ప్రకారంగా చూసుకుంటే సాధారణంగా కలియుగం యొక్క వయసు అక్షరాల ఇరవై నాలుగు లక్షల ముప్పై ఐదు వేల సంవత్సరాలు. అయితే కలియుగం ప్రారంభమై కేవలం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం ఇది. అంటే ఐదు వేల సంవత్సరాలు అయింది. రెండు వేల సంవత్సరాల క్రితం వరకు మనం అనుకున్నట్టు అశ్వత్థామకు ఒళ్ళంతా కూడా పుండ్లు అవన్నీ కూడా ఉండేటివి. కానీ తర్వాత తన యొక్క దివ్య దేహాన్ని ఆయన పొందడం జరిగింది. అశ్వత్థామ రుద్రాంశ సంభూతుడు. ఆయన మూడవ కన్ను అశ్వత్థామకు ఉంటుందన్నమాట.
అంటే మణితోనే పుట్టారు అని అంటారు, నిజమేనా?
నేను చెప్పేది అదే. ఇక్కడ ఉండేది కన్ను, మూడవ కన్ను ఉంటుంది. కానీ ఇక్కడ వాళ్ళు ఒక మణిలా పెడుతున్నారు.
మణి కాదు.
ఇక్కడ అశ్వత్థామకు ఉండేది మూడవ కన్ను ఉంటుంది. ఆ కన్ను ఇప్పటి వరకు అర్జునుడికి, శ్రీకృష్ణుడికి, అశ్వత్థాముని యొక్క తండ్రి అయినటువంటి ద్రోణాచార్యుల వారికి తప్ప మిగిలిన వాళ్ళెవ్వరికీ కూడా ఆ కన్ను కనబడలేదు. ఎందుకంటే ఆ కన్ను తెరిస్తే మొత్తము కూడా బూడిదైపోతుంది. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంది తనకు. సాక్షాత్తు రుద్రాంశ సంభూతుడు అశ్వత్థామ.
ఇక మీరు అడిగినటువంటి కలికి విషయానికి వస్తే అక్షరాల విష్ణువాంశ సంభూతుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కలియుగ అంతము అంటే ఇరవై నాలుగు లక్షల ముప్పై ఐదు వేల సంవత్సరాల్లో ఇప్పుడు ఐదు వేల సంవత్సరాలే అయింది. అంటే ఇంకా ఇరవై నాలుగు లక్షల ముప్పై వేల సంవత్సరాల చరిత్ర ఉంది ఇంకా ఆయన పుట్టడానికి. అప్పటికి ఎన్ని లక్షల సంవత్సరాల కాలం గడవాలో ఆలోచించండి. ఇందులో మీరు అనుకున్నట్టుగా ట్రైలర్లో చూస్తే అశ్వత్థామకును ప్రభాస్కి ఏదో యుద్ధం జరుగుతుంది అది అన్నట్టుగా ఉంది కదండి. అసలు సాధారణంగా కలియుగం అంతమయ్యే సమయానికి అశ్వత్థామ, కృపాచార్యులు, హనుమంతుడు వీళ్ళందరూ ఒకెత్తు అయితే పరశురాముడు ఒకెత్తు. సాక్షాత్తు పరశురాముడు కలికి అవతారంగా పుట్టినటువంటి శ్రీ మహావిష్ణువు ఎవరైతే ఉన్నారో ఆయనకు గురువు అయి వస్తాడు. వచ్చి ఇప్పుడు ఉండేటటువంటి advanced weapon design and weapon technology ఏదైతే ఉందో దానిని పరశురాముడు నేర్పుతారట కలికి.
ఓకే.
అందుకే ఈ కలికి అవతారం ఎవరైతే ఉన్నారో ఈ కలికి అవతారానికి గురువుగా సాక్షాత్తు పరశురాముడు రాబోతున్నాడు.
ఓకే.
ఈ వివరాలన్నీ కూడా మనకు భవిష్య పురాణంలో లభిస్తాయి. మన ఫ్యూచర్ ఏంటి, ఎలా ఉండబోతుంది అనేది భవిష్య పురాణంలో డేటు ఇయర్తో సహా క్లుప్తంగా ఉంది. అంతేకాకుండా ఏ ఏ ప్రాంతాల్లో ఇలాంటివి జరుగుతాయి అనేటటువంటిది ఉందన్నమాట. మనకు శాస్త్రం ప్రకారంగా తమిళనాడులో, కేరళ తమిళనాడు సరిహద్దు ప్రాంతాల్లో విష్ణు శర్మ అనేటటువంటి ఒక కుటుంబానికి సంబంధించినటువంటి వంశంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఈ కల్కి అవతారంతో పుడతాడట. అయితే ఆయన పుట్టినరోజు ఒక సంఘటన జరుగుతుందట. ఏంటంటే మనుషులు, ఒక గర్భిణీ స్త్రీ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుందంట, నడుస్తూ వెళుతూ ఉంటే మానవులందరూ కూడా జాంబీస్ లాగా ఆకలికి నరరూప రాక్షసుల్లా ఉంటారట.
ఓకే. అయితే దీపికా పడుకోన్ కూడా ట్రైలర్లో ఆ ఉరకడం కానీ తను ఎలా ఉండటం కానీ చూసాం మనం.
తినడానికి అవునండి, అందుకే చెప్తున్నాను, కొన్ని సంఘటనలను భవిష్య పురాణంలోంచి కావచ్చు, కొన్ని రక పురాణాల్లోంచి కొన్ని సంఘటనలు తీసుకొని డైరెక్టర్స్ వాళ్ళకు అనుగుణంగా స్క్రిప్ట్ డెవలప్మెంట్ అనేది చేసుకోవడంలో తప్పులేదు
అయితే సెకండ్ పార్ట్లో ఈ కల్కి అవతారం గురించి ఏమైనా చూపించబోతారా అన్నది అనుకోవచ్చా, ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
కావచ్చు. అయితే వాస్తవానికి కలికి ఎప్పుడు పుడతాడో నేను చెప్తా వినండి. ఒక నిండు గర్భిణీ స్త్రీ డెలివరీకి సిద్ధంగా ఉండి తనను తాను బ్రతికించుకోవడం కొరకు ఒక ఎడారి ప్రాంతంలో పరిగెడుతూ ఉంటుందంట. ఆ సమయమున మనుషుల్లా కనబడేటటువంటి నరమాంస భక్షకులు మానవులు. తినడానికి తిండి ఉండదు అప్పుడు, తాగడానికి మంచినీళ్ళు ఉండవు. Bio chemicals, bio weapons, bio వార్ల వల్ల ఈ భూమి మొత్తము సారవంతం కాస్త పోయి నిస్సారవంతంగా తయారవుతుంది. ఆ సమయమున ఆకలికి మనిషి మనిషే చంపుకొని తినేటటువంటి దాంతో తన అస్తిత్వాన్ని, తన యొక్క ఆలోచన విధానాన్ని కోల్పోయి మానవ మృగంలా మారతారంట మనుషులు. ఆ సమయమున ఒక నిండు గర్భిణీ స్త్రీ తనను తాను బ్రతికించుకోవడం కొరకు పరిగెడుతూ ఉంటే, అలా పరిగెడుతూ పరిగెడుతూనే ఈ యొక్క గర్భిణీ స్త్రీ డెలివరీ అవుతుందంట. డెలివరీ అయినప్పుడు ఆ పుట్టినటువంటి చిన్న బేబీ ఏదైతే ఉందో ఆ బేబీ ఈ తల్లి మీద మానవులందరూ అటాక్ చేసి ఆ బేబీతో సహా తింటారట వాళ్ళు.
ఓకే.
ఈ బేబీని ఎప్పుడైతే వీళ్ళందరూ చంపి తింటారో ఆ సమయం వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కలికిగా అవతారం ఎత్తే సమయం వచ్చిందని ఆయన తెలుసుకొని వెంటనే శ్వేతాశ్వం అంటే తెల్లని గుర్రము తర్వాత కలికి ఒకే రోజున పుడతారట. ఒకే రోజున ఒక స్త్రీకి కలికి పుడతారు. అలానే కాలము అనేటటువంటి శక్తి తెల్లని గుర్రముతోని పుడుతుందంట. ఆ గుర్రానికి సంస్కృతంలో చెప్పబడినటువంటి పేరు ధర్మాశ్వం. అంటే ధర్మమే గుర్రంగా పుడుతుంది.
ఓకే.
ధర్మము గుర్రంగా, ఆ ధర్మాన్ని ఎక్కినటువంటి దైవము కలికిగా, అంటే ధర్మ సంస్థాపన మళ్ళీ జరగాలి కాబట్టి ఈ కలియుగము అంతం ఆ రోజు ప్రారంభమవుతుంది. అలా కలికి పుట్టడం జరుగుతుందన్నమాట.
రైట్. అందుకే కలియుగ అంతంలో కల్కి అవతరిస్తాడు అని అన్నారు కాబట్టి సో ఇట్లా కనెక్ట్ అయింది అని అని అనుకోవచ్చు.
అందుకే ఈ సినిమాకు సంబంధించినటువంటి మొత్తం మూడు పార్ట్లు. ఇది మొదటి విభాగము, తర్వాత రెండవ విభాగము, రాబోయేది మూడో విభాగం అని చెప్పారు. ఈ మూడు విభాగాలలో అసలు పురాణాలలోంచి తీసుకున్నటువంటి అంశాలేంటి, ఆ అంశాలను డైరెక్టర్ తన యొక్క స్క్రిప్ట్, తన యొక్క ఆలోచన శక్తితోని తనకెంతవరకు తన ఆలోచన ధారణ శక్తి ఉందో దానికి అనుకూలంగా స్క్రిప్ట్ రాసుకున్నారు అని మాత్రం మనం తెలుసుకోవాలి. ఎందుకు అంటే ఇరవై నాలుగు లక్షల ముప్పై వేల సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో మనుషుల యొక్క ఐక్యూ లెవెల్స్కి అంతుపట్టని విషయం. కానీ ఆ సమయాల్లో ఏమేం జరుగుతుంది అనేది మన బాహ్య దృష్టితో కాకుండా అంతర్దృష్టితో మన ఋషులు మునులు అది కూడా చూసుకొని చెప్పారు. కాబట్టి భవిష్య పురాణాన్ని బేస్ చేసుకొని కలియుగానికి సంబంధించినటువంటి వృత్తాంతం అంతా ఉంటుంది. ఒకవేళ వాళ్ళు భవిష్య పురాణంలో కలికి సంబంధించినటువంటి వృత్తాంతాన్ని తీసుకొని సీన్లు ప్రిపేర్ చేసుకున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా అది ఒక అద్భుతం అని చెప్పవచ్చు.
రైట్ అండి. సో కల్కి మూవీ గురించి, ఆ అవతారాల గురించి, చాలా ఆ పాత్రల గురించి చాలా వివరంగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.